నామినేషన్లు వేసేందుకు ఇవాళ చివరి రోజు కావడంతో కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలో భారీగా పోలీసుల్ని మోహరించారు. ప్రధాన పార్టీల అభ్యర్థులు నామినేషన్లు వేయడానికి సన్నద్ధమవుతున్న నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. జమ్మలమడుగు పట్టణంలో 144 సెక్షన్ విధించడంతో పాటు యాక్ట్ 30 అమలు చేస్తున్నారు. జమ్మలమడుగులో ఉద్రిక్త వాతావరణం ఏర్పడకూడదనే కారణంతో ర్యాలీలు, బహిరంగ సభల్ని నిషేధించినట్లు పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. జమ్మలమడుగు డీఎస్పీ ఆధ్వర్యంలో ప్రధాన వీధుల్లో కవాతు నిర్వహించి కొన్ని ఇళ్లలో తనిఖీలు చేపట్టారు. కడప జిల్లా జమ్మలమడుగులో టీడీపీ తరపున పి రామసుబ్బారెడ్డి పోటీ చేస్తుండగా వైసీపీ అభ్యర్థిగా సుధీర్ రెడ్డి బరిలో నిలిచారు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొన్న కారణంగా నామినేషన్ల చివరి రోజుల్లో పోలీసులు ముందస్తు జాగ్రత్తలు చేపట్టారు. మరిన్ని అప్డేట్స్ మా రిపోర్టర్ నాగరాజు అందిస్తారు. నాగరాజు, చెప్పండి, కడప జిల్లాలో ఎలాంటి పరిస్థితి నెలకొంది ప్రస్తుతం?
ప్రతిభ, జమ్మలమడుగు నియోజకవర్గంలో గతంలో రామ్ సుబ్బారెడ్డి కావచ్చు, తర్వాత మంత్రి ఆదినారాయణ రెడ్డి కావచ్చు, ఇద్దరు తలపడిన సందర్భంలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు ప్రస్తుతం కూడా నెలకొన్నాయని చెప్పొచ్చు. అయితే తెలుగుదేశం పార్టీకి పట్టున్న గ్రామాల్లో ఇటీవల కాలంలో వైసీపీ పాగా వేసేందుకు ప్రయత్నం చేసిన నేపథ్యంలో టీడీపీ శ్రేణులు ప్రతిఘటించడం, ప్రతిగా వైసీపీ ఆందోళనలకు దిగడంతో నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పలు చోట్ల కూడా ఆందోళనకు దారితీసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎన్నికల దగ్గర పడిన నేపథ్యంలో నామినేషన్లు వేయడానికి వచ్చే సందర్భంలోనూ ఎలాంటి ఘర్షణ వాతావరణం చోటు చేసుకోకుండా ఉండే చర్యల్లో భాగంగా ఇప్పటికే పోలీసు అధికారులు 144 సెక్షన్ విధించడంతో పాటు 30 యాక్ట్ కూడా అమలు చేశారు. దీంతో పాటు ర్యాలీలు, సభలు కూడా నిషేధించడం జరిగిందని చెప్పేసి కూడా పోలీసులు ఈ పార్టీకి స్పష్టం చేయడం జరిగింది. అయితే దీంతో ఈ కారణంగానే టీడీపీ కావచ్చు, వైసీపీ కార్యకర్త, వైసీపీ అభ్యర్థులు కావచ్చు, కేవలం వాళ్ళ మద్దతుదారులతో కలిసి వచ్చేసి ఇక నామినేషన్ సమర్పించే పరిస్థితి నెలకొంది. ప్రతిభ.
Right Nagaraju, thank you.